Hello friends, welcome back to my channel. ఈరోజు మనం బయాలజీలో మానవ అంతఃస్రావక వ్యవస్థ రసాయన సమన్వయం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, హార్మోన్లకు పేరు పెట్టిన వ్యక్తిని గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో హార్మోన్లకు పేరు పెట్టిన వ్యక్తి ఎవరు అని అడిగాడు. చూద్దాం, ఆన్సర్ ఒకసారి చూస్తే స్టార్లింగ్. నెక్స్ట్, కింది వాటిలో రసాయనికంగా భిన్నమైన దాన్ని గుర్తించండి. చూడండి, ఇక్కడ రసాయనికంగా భిన్నమైనది ఏది? దీంట్లో రసాయనికంగా భిన్నమైనది ఆన్సర్ ఆక్సిటోసిన్. నెక్స్ట్, ఇక్కడ జతపరచమని అడిగాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న జతపరచండి. ఈ వైపు amine hormone, peptide hormone, protein hormone, steroid hormone. ఈ వైపు చూడండి కార్టిసాల్, థైరాక్సిన్, వాసోప్రెసిన్, థైమోసిన్. జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, అంతఃస్రావక వ్యవస్థ పితామహుని గుర్తించండి అన్నాడు. చూడండి, అంతఃస్రావక వ్యవస్థ పితామహుడు ఎవరు అన్నాడు. చూద్దాం, ఆన్సర్ చూస్తే థామస్ ఎడిసన్. నెక్స్ట్, కింది వాటిలో మిశ్రమ గ్రంథి ఏది అన్నాడు. చూడండి, మిశ్రమ గ్రంథి ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో మిశ్రమ గ్రంథిని గుర్తించండి అని అన్నాడు. మిశ్రమ గ్రంథి ఏది? ఆన్సర్ క్లోమం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, కింది వాటిలో ఏ గ్రంథిని హైపోఫైసిస్ అంటారు? చూడండి, ఏ గ్రంథిని హైపోఫైసిస్ అని పిలుస్తారు? ఏ గ్రంథిని హైపోఫైసిస్ అంటారు? ఆన్సర్ పీయూష గ్రంథి. నెక్స్ట్, కింది వాటిలో నాడీ స్రావకాలుగా పనిచేసేవి ఏవి? చూడండి, నాడీ స్రావకాలుగా పనిచేసే వాటిని గుర్తించండి. Answer vasopressin, oxytocin. Next, రక్తంలో కాల్షియం ఫాస్ఫేట్ స్థాయిలను నియంత్రించేది ఏది? చూడండి, రక్తంలో కాల్షియం ఫాస్ఫేట్ స్థాయిలను నియంత్రించే వాటిని గుర్తించండి. Answer calcitonin. Next, parathyroid గ్రంథుల సంఖ్య ఎంత? చూడండి, ఇక్కడ పారాథైరాయిడ్ గ్రంథుల సంఖ్య అడిగాడు. ఆన్సర్ 3. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో మానవుడిలో వార్ధక్యానికి కారణమేంటి? మానవుడిలో వార్ధక్యానికి కారణం తెలుపండి అన్నాడు. ఆన్సర్ థైమస్ గ్రంథి. నెక్స్ట్, జతపరచండి. చూడండి, ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి మధ్యకాలంలో, అభ్యర్థులు గమనించండి. నేను పదే పదే చెప్తున్నాను నా వీడియోస్లో, జతపరచండి కానీ, అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్ కానీ, ఆ తర్వాత సరైన స్టేట్మెంట్ ఏదో, సరికాని స్టేట్మెంట్ ఏదో, ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి, అభ్యర్థులు గమనించగలరు. ఈ వైపు చూడండి, ప్రధాన గ్రంథి ఏది, బాల గ్రంథి ఏది, అతిపెద్ద అంతఃస్రావ గ్రంథి, మూడవ కన్ను గ్రంథి. ఈ వైపు గ్రంథులను ఇచ్చాడు చూడండి, అవటు గ్రంథి, పీయూష గ్రంథి, పీనియల్ గ్రంథి, థైమస్ గ్రంథి. జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిలో అసత్యవాక్యం ఎంచుకోండి అన్నాడు. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో అసత్యవాక్యం. నాడి అంతఃస్రావక వ్యవస్థలను అనుసంధానం చేసేది హైపోథాలమస్, జీవక్రియ సంబంధ హార్మోన్ థైరాక్సిన్, హెచ్ ఆకారం సీతాకోక చిలుక ఆకారంలో ఉండే గ్రంథి థైరాయిడ్ గ్రంథి, పీయూష గ్రంథి ఆధీనంలో ఉండే గ్రంథి పారాథైరాయిడ్. వీటిలో అసత్యవాక్యం అన్నాడు. ఇక్కడ చూస్తే జీవక్రియ సంబంధ హార్మోన్ థైరాక్సిన్. నెక్స్ట్, క్లోమ అంతఃస్రావక భాగంలోని లాంగర్ హన్స్ పుటికల సంఖ్య ఎంత? చూడండి, క్లోమ అంతఃస్రావక భాగంలోని లాంగర్ హన్స్ పుట్టికల సంఖ్య ఎంత అన్నాడు. ఆన్సర్ 2 మిలియన్లు. నెక్స్ట్, కింది వాటిలో ఏ హార్మోన్లు, చూడండి, ఏ హార్మోన్లు, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు జీవన చర్యలో పాల్గొంటాయి? జీవన చర్యలో పాల్గొనే హార్మోన్లు, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు ఏవి అన్నాడు. Answer testosterone. Next, జతపరచండి. చూడండి, ఇక్కడ మరలా ప్రశ్న జతపరచండి. ఈ వైపు గ్లూకాన్, ఇన్సులిన్, పారాథార్మోన్, ఎపినెఫ్రిన్. ఈ వైపు చూడండి, hyper calcemic hormone, hyper glycemic hormone, పొరాట పలాయన హార్మోన్, హైపోగ్లైసిమిక్. జతపరచమని అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ చూద్దాం, సరైన జత చూస్తే ఆప్షన్ 3 అనేది సరైన జత. నెక్స్ట్, కుషింగ్స్ సిండ్రోమ్ ఏ హార్మోన్ లోపం వల్ల జరుగుతుంది? కుషింగ్స్ సిండ్రోమ్ ఏ హార్మోన్ లోపం వల్ల జరుగుతుంది? Answer cortisol, glucocorticoid. Next, కింది వాటిలో సత్యవాక్యాన్ని గుర్తించండి. సత్యవాక్యం ఇది ఇక్కడ ఇవ్వబడిన 4 స్టేట్మెంట్లలో మెలనిన్ అధ్యయనాన్ని మెలకాలజీ అంటారు. యూరోపియన్లు చర్మం నలుపు రంగులో ఉంటుంది, వీరిని అల్బినోలు అంటారు. ఆస్ట్రేలియన్స్ను అల్బినోలు అంటారు. మెలనిన్ అనేది సూర్యకాంతిపై ఆధారపడదు. వీటిలో సత్యవాక్యం ఏది అన్నాడు. ఆన్సర్ ఆస్ట్రేలియన్స్ను అల్బినోలు అంటారనేది సత్యవాక్యం ఇక్కడ. నెక్స్ట్, శిశువు జన్మించాక క్షీర గ్రంథుల్లో క్షీరం ఉత్పత్తిని ప్రేరేపించే హార్మోన్ ఏది? చూడండి, శిశువు జన్మించాక క్షీరగ్రంథుల్లో క్షీరం ఉత్పత్తిని ప్రేరేపించే హార్మోన్ ఏది అన్నాడు. ఆన్సర్ ల్యూటియోట్రోఫిన్. నెక్స్ట్, కింది వాటిలో భిన్నమైన హార్మోన్ను గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ భిన్నమైన హార్మోన్ ఏది అన్నాడు. ఆన్సర్ మరుగుజ్జులు. చూడండి, భిన్నమైన హార్మోన్ వ్యాధి మరుగుజ్జులు ఇక్కడ. నెక్స్ట్, అధిక మోతాదులో మూత్రం విసర్జించడాన్ని ఏమంటారు? చూడండి, అధిక మోతాదులో మూత్రం విసర్జించడాన్ని ఏమని పిలుస్తారు అన్నాడు. Answer glycosuria.
Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, insulin shock అంటే ఏమిటి? చూడండి, ఇన్సులిన్ షాక్ అనగా తెలపండి అన్నాడు ఇక్కడ. చూడండి, ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ ఇన్సులిన్ అధికంగా ఉత్పత్తి అవ్వడం, ఇన్సులిన్ను అధికంగా ఎక్కించుకోవడం. నెక్స్ట్, స్త్రీలలో కంఠధ్వని మార్పు కారణమయ్యే హార్మోన్ ఏది? చూడండి, స్త్రీలలో కంఠధ్వని మార్పుకు కారణమయ్యే hormone answer oestrogen. Next, progesterone ప్రేరేపించడం వల్ల క్షీరగ్రంథులు ఏర్పరిచిన క్షీరం నిల్వ ఉండే ప్రాంతం. ప్రొజెస్టిరాన్ ప్రేరేపించడం వల్ల క్షీరగ్రంథులు ఏర్పరిచిన క్షీరం నిల్వ ఉండే ప్రాంతం ఏది అన్నాడు. చూడండి ఇక్కడ ఆన్సర్ అల్వియోలై. నెక్స్ట్, థైమస్ గ్రంథి బరువు ఎంత? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న థైమస్ గ్రంథి బరువు ఎంత అని అడిగాడు ఇక్కడ. చూద్దాం ఆన్సర్ చూస్తే 40 గ్రాములు. నెక్స్ట్, శరీరంలో వ్యాధి నిరోధకతను పెంచే హార్మోన్ ఏది? చూడండి, శరీరంలో వ్యాధి నిరోధకతను పెంచే హార్మోన్ను గుర్తించండి. ఆన్సర్ థయోసిన్. నెక్స్ట్, జతపరచండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జతపరచండి అన్నాడు. ఇక్కడ ఈ వైపు మాతృత్వ hormone, birth hormone, emergency hormone, ప్రసూతి సహాయక హార్మోన్. ఈ వైపు హార్మోన్లను ఇచ్చాడు, రిలాక్లిన్, ఎడ్రినలిన్, ఆక్సిటోన్, ప్రొలాక్టిన్. సో వీటిలో జతపరచమన్నాడు. సరైన జత చూద్దాం. ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో కంటిపాప వ్యాసాన్ని పెంచే హార్మోన్. చూడండి, కంటిపాప వ్యాసాన్ని పెంచే హార్మోన్ ఏది అన్నాడు ఇక్కడ. కంటిపాప వ్యాసాన్ని పెంచే హార్మోన్ ఆన్సర్ అడ్రినలిన్. నెక్స్ట్, పత్రరంధ్రాలు మూసుకోవడాన్ని ప్రేరేపించే హార్మోన్. చూడండి, పత్రరంధ్రాలు మూసుకోవడాన్ని ప్రేరేపించే హార్మోన్ ఏది? ఆన్సర్ అబ్సైసిక్ ఆమ్లం. నెక్స్ట్, కింది వాటిలో మొక్కల వృద్ధి ప్రోత్సాహకాలు కానివేవి? చూడండి, మొక్కల వృద్ధి ప్రోత్సాహకాలు కాని వాటిని గుర్తించండి. Answer ethylene. Next, మొక్కల్లో పెరుగుదల హార్మోన్లను కనుక్కున్నవారు ఎవరు? చూడండి, మొక్కల్లో పెరుగుదల హార్మోన్లను కనుక్కున్నవారు ఎవరు? Answer Charles Darwin. Next, మొక్కల పెరుగుదల రేటును కనుక్కున్న పరికరం. చూడండి, మొక్కల పెరుగుదల రేటును కనుక్కునే పరికరం తెలపండి అన్నాడు. పరికరం ఏది? Answer oxynometer. Next, కింది వాటిలో జిబ్బరెల్లిన్స్ విధి కానిది. చూడండి, జిబ్బరెల్లిన్స్ విధి కానిది ఏది కింది వాటిలో? ఆన్సర్ విత్తన సుప్తావస్థ. నెక్స్ట్, మొక్కలకు సంబంధించి ఒత్తిడి హార్మోన్ ఏది? చూడండి, మొక్కలకు సంబంధించి ఒత్తిడి హార్మోన్, మొక్కలకు సంబంధించి ఒత్తిడి హార్మోన్ను గుర్తించండి అంటున్నాడు. ఆన్సర్ అబ్సైసిక్ ఆమ్లం.
నెక్స్ట్, కృత్రిమంగా ఫలాల పక్వాన్ని ప్రోత్సహించే హార్మోన్. చూడండి, కృత్రిమంగా ఫలాల పక్వాన్ని ప్రోత్సహించే హార్మోన్ను గుర్తించండి. Answer ethylene. Next, కింది వాటిలో సత్యవాక్యం ఏది? చూడండి ఫ్రెండ్స్, సత్యవాక్యం కింది వాటిలో సత్యవాక్యాన్ని గుర్తించండి. ఇథిలిన్ అనేది ఏకవాయువు రూప హార్మోన్. జియాటిన్ అనే మొక్క నుంచి సైటోకైనిన్ కనుక్కున్నారు. జిబ్బరెల్లిన్స్ను మొదటిసారిగా జిబ్బరెల్లా ఫ్యూజికొరై అనే శిలీంధ్రంలో కనుగొన్నారు. కాంతి అనుచలనం అంటే కాండం కాంతి వైపు పెరగడం. వీటిలో సత్యవాక్యాలు ఏవి? సత్యవాక్యాలు చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. ఇవి ఫ్రెండ్స్ బయాలజీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.